హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు కొత్తగా మనం పడమట సెంటర్లో తీసుకొచ్చిన ఎన్ఎస్ఎం స్కూల్ దగ్గర వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇది చూడొచ్చు, ఏరియా కూడా చాలా పీస్ఫుల్. గజం వచ్చేసరికి అక్కడ డెబ్బై ఐదు వేలు ఎనభై వేలు దాకా ఉంది. ఇది కేవలం ఇరవై ఏడు లక్షలకే తొమ్మిది వందల ఎస్ఎఫ్టీ ప్లింత్ ఏరియా వస్తుందండి. చూడొచ్చు, టోటల్గా ఇది ఫోర్త్ ఫ్లోర్లో ఉంది, లిఫ్ట్ ఉంది. రోడ్డుకి నియర్ బై దగ్గరగా ఉంటుందండి, బందర్ రోడ్డుకి దగ్గరగా. అలాగే మీరు అందరూ కూడా సబ్స్క్రైబర్ అయితే అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ అయితే వచ్చింది. చాలా చాలామంది ఈ రేట్లో కావాలని చాలామంది అడుగుతున్నారు. అలాగే మీరు ఎవరైనా సరే సబ్స్క్రైబర్ అయితే కంపల్సరీ నేను పెట్టే ప్రతిది కూడా నోటిఫికేషన్ అయితే వచ్చింది. యాడ్ నెంబర్ చెప్పి పైన ఉన్న స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే నాకు కాల్ చేస్తే నేనైతే విజిట్ అయితే చేయించగలుగుతాను. ఎవరైనా కావాలనుకున్న బ్యాంక్ లోన్ సౌకర్యంతో కూడా తీసుకోవచ్చు. ఇది రేట్ వచ్చేసరికి ఇరవై ఏడు లక్షలు అయితే చెప్తున్నారండి. ఇది నైన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుంది. ఇది వచ్చేసరికి మీకు ఫోర్త్ ఫ్లోర్లో వస్తుందండి. ఫోర్త్ ఫ్లోర్లో దీనికి కింద అన్డివైడెడ్ షేరు వచ్చేసరికి ఇరవై గజాలు వస్తుంది. అన్డివైడెడ్ షేర్ వచ్చేసరికి ఇరవై గజాలు వస్తుంది. ఇది రేట్ వచ్చేసరికి ఇరవై ఏడు లక్షలు అయితే చెప్తున్నారు. చూడొచ్చు. ఇది కబోర్డ్స్ అవన్నీ ఏమి ఉండవండి. కబోర్డ్స్ అయితే పోసి ఉంటాయి మామూలుగా. ఈ పెయింట్స్ వర్క్ అంతా అయిపోయిందండి. రెడీ టు మూవ్, వెళ్ళిపోవచ్చు. ఇది చిన్న చిన్న వర్క్ కూడా ఏం లేదు. మీరు ఈ గోడకి పెయింట్స్ మీరు ఏమైనా కావాలనుకుంటే అలాగే ఏమైనా చేయించుకోవాలనుకుంటే చేయించుకోవచ్చు. టీవీ కబోర్డ్ దగ్గర. ఇది రేట్ వచ్చేసరికి ఇరవై ఏడు లక్షలు అయితే చెప్తున్నారు. Attached children bedroom, master bedroom దేనికి దానికి అటాచ్డ్ అండి. అటా అటాచ్డ్ వా వాష్రూము, అలాగే వాష్ ఏరియా కూడా సపరేట్గా ఇచ్చారు. మంచి ఏరియాలో ఇది బందర్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది. ఇది ఎన్ఎస్ఎంఎస్ స్కూల్ కొంచెం ముందే ఉంటుందండి, ఎదురుగానే ఉంటుంది. బందర్ రోడ్డుకి near by Bandar road, walkable distance walkable distance. Rate వచ్చేసరికి ఇరవై ఏడు లక్షలు అయితే చెప్తున్నారు. ఇది ఫైనల్ రేట్ అని చెప్తున్నారండి. ఫైనల్ రేట్ అని చెప్తున్నారు. ఇది వచ్చేసరికి ఫోర్త్ ఫ్లోర్లో ఉంది. ఫోర్త్ ఫ్లోర్లో ఉంది, చూడొచ్చు. ఇగోండి, ఇది కిచెన్. కిచెన్ కూడా స్పేషియస్గానే ఉంటుంది. మొత్తం eight hundred nine hundred S F T వస్తుంది. పార్కింగ్తో సహా కలిపి పార్కింగ్తో సహా కలిపి లెవెన్ హండ్రెడ్ వస్తుందండి. చూడొచ్చు. ఇది అన్డివైడెడ్ షేర్ వచ్చేసరికి ఇరవై గజాలు వస్తుందండి. గజం వచ్చేసరికి అక్కడ డెబ్బై వేలు పైనే ఉందండి రేటు, రేట్ ఆఫ్. చూడొచ్చు మీరు. ఇది టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసరికి లెవెన్ హండ్రెడ్ వస్తుందండి. Thank you pvm property.